Paduta teeyaga చల్లగా.
నా పేరు స్వయంభట్ల దత్త సాయిరాం. మా నాన్నగారి పేరు స్వయంభట్ల రాజారాం గారు. మా అమ్మగారి పేరు శ్రీమతి వీణా గారు.
Datta Sai Ram ఎంపిక చేసుకున్న పాట vana సినిమా నుంచి నుంచి Eduta Nilichindi Choodu. రచన sirivennela, సంగీతం kamalakar, గానం కార్తీక్. శుభం.
Eduta Nilichindi Choodu, జలతారు వెన్నెలేమో, ఎదను తడిపింది నేడు, చినుకంటి చిన్నదేమో, మై మరచిపోయా మాయలో, ప్రాణమంత మీటుతుంటే వాన వీణలా Eduta Nilichindi Choodu. నిజంలాంటి స్వప్నం ఎలా పట్టి ఆపాలి, కలే అయితే ఆ నిజం ఎలా తట్టుకోవాలి, అవునో కాదో అడగకంది నా మౌనం, చెలివో సెలవో తెలియకుంది నీ రూపం, చెలిమి బంధమల్లుకుందే జన్మ ఖైదులా. Eduta Nilichindi Choodu, జలతారు వెన్నెలేమో, ఎదను తడిపింది నేడు, చినుకంటి చిన్నదేమో, మై మరచిపోయా మాయలో, ప్రాణమంత మీటుతుంటే వాన వీణలా Eduta Nilichindi Choodu.
ఇది యాక్చువల్గా ఈ పాట ఈ ఈ సినిమా ముంగారు మళೆ అని కన్నడంలో వచ్చింది. దానికి మనోమూర్తి గారిని ఆయన మ్యూజిక్ చేశారు. ఈ పాట పాడింది చాలా అద్భుతంగా సోను నిగం పాడాడు. ఈరోజు కూడా చాలా పాపులర్ సాంగ్ ఈ పాట. kamalakar ఏం చేశాడంటే చరణం మాత్రం మార్చాడు. తరి తాని నానా, అది ఒరిజినల్ కాదు, ఆయన మార్చాడు అది. అనిసుతిదెయకో ఏనో తరి తాని తాని నానా. నిజం చెప్పాలంటే సోను నిగమ్ ఎక్స్ప్రెషన్లో ఓన్లీ ఫిఫ్టీ పర్సెంటే పాడాడు Karthik. Karthik is a good singer, బాగా పాడతాడు ఆయన, నో నో. కానీ సోను అనుభవించి పాడిన పద్ధతిలో కంపేర్, నేను రెండు విన్నాను, ఎందుకంటే ఇదే ఛానల్కి నేను కన్నడంలో ఈ ప్రోగ్రామ్ చేసి పిల్లలు ఎక్కువ పాడతారు. ఆ పాట నేను రేడియోలో కూడా విన్నాను. ఆయన బాగా అనుభవించి పాడారు ఆ పాట.
ಅನಿಸುತ್ತಿದೆ ಯಾಕೋ ಎಂದು ನೀನೇನೆ ನನ್ನವಳೆಂದು, ಮಾಯದ ಲೋಕದಿಂದ ನನಗಾಗೆ ಬಂದವಳೆಂದು, ಆಹಾ ಎಂಥ ಮಧುರ ಯಾತನೆ.
నిజం లాంటి ఈ స్వప్నం ఎలా పట్టి ఆపాలి, కలయిత అని ఎలా తట్టుకోవాలి, అవునో కాదో అడగకంది నా మౌనం ఎలా పాడుతున్నారు?
అవును కాదో అడగకంది నా మౌనం.
అడగ ఆ మధ్యలోనే చిన్న డైనమిక్స్ వేరియేషన్ కూడా ఉంది. That's what I want to tell you. చెలివో శిలవో తెలియకుంది నీ రూపం, should be very neat and clean there. అక్కడికి వచ్చేసరికి చిన్న వైబ్రేట్ వస్తుంది. ఆ వైబ్రేటోని అవాయిడ్ చేయండి. If it is because of కొత్తదనం పాడడం భయం అంటే అది పోతుంది, అదేం ప్రాబ్లం లేదు. Those are the small small things. If you can correct it, you will be better off. Please learn music. అందరికీ దొరికే వరకం కాదు మంచి గాత్రం, శృతి శుభకంగా పాడడం. దాన్ని కొంచెం పరిపుష్టి చేసుకుందాం మనం. శుభం, God bless you.
Paduta teeyaga చల్లగా.